ఇంటర్ తర్వాత డిగ్రీతో పాటు ఐఏఎస్ ప్రిపేర్ అవ్వండి. త్రీ ఇయర్స్ లో ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్, ఐఆర్ఎస్ లాంటి ఉన్నత ఉద్యోగాలలో సెటిల్ అవ్వండి. Vintage I A S Academy, A C residential campus, phone number triple seven triple zero three seven double two.
Dutch మాజీ ప్రధాని డ్రైస్ వాన్ అగ్డ్ ఆయన భార్య యూజిని ప్రశాంతంగా చావును ఆహ్వానించడం ప్రపంచవ్యాప్తంగా చర్చకు దారితీసింది. అనారోగ్య సమస్యలతో కారుణ్య మరణాన్ని కోరుకున్న వీరిద్దరి నిర్ణయం ప్రపంచ దేశాలలో అమలవుతున్న ప్రశాంత మరణాలపై మరోసారి చర్చకు రేకెత్తిస్తుంది.
డచ్ మాజీ ప్రధాని డ్రైస్ వాన్ పేరు ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా మారుమోగుతోంది. తన భార్య చేతిలో చేయి వేసి హాయిగా కన్నుమూశారు ఆయన. ఆయనతో పాటు ఆయన భార్య కూడా అలాగే చనిపోయింది. తొంభై మూడేళ్ల వయసులో అలా ప్రశాంతంగా మృతి చెందారు దంపతులు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుంచి పంతొమ్మిది వందల ఎనభై రెండు వరకు నెదర్లాండ్స్ కి ప్రధానిగా బాధ్యతలు చేపట్టారు డ్రైస్ వాన్. వయసు రీత్యా పలు సమస్యలతో సతమతమవుతున్న ఆయన ఎన్నో ఏళ్లుగా చికిత్స పొందుతున్నారు. ఆ ట్రీట్మెంట్ కి విసిగిపోయిన డ్రైస్ వాన్ వెంటనే ఆపేసి తమకు మరణంతోనే విముక్తి కలిగించాలని మానవ హక్కుల సంఘానికి విజ్ఞప్తి చేశారు. అన్ని పరిశీలించి చట్టపరంగా ఆయనకు చనిపోయే హక్కునిచ్చారు. ప్రస్తుతం ఇదే చర్చనీయాంశంగా మారింది. ఇది మెర్సీ కిల్లింగ్ లాంటిదే. ఏదైనా తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్న వ్యక్తికి బతకాలని లేనప్పుడు ఆత్మహత్య చేసుకోవడం కాకుండా చట్టపరంగా అనుమతి తీసుకుని చనిపోవడమే ఈ మెర్సీ కిల్లింగ్. దీన్నే రైట్ టు డై గాను పిలుస్తారు. బతకడానికి ఎలా అయితే హక్కు ఉంటుందో చావడానికి హక్కు ఇవ్వడం అన్నమాట. ఇప్పుడు డచ్ మాజీ ప్రధాని డ్రైస్ కూడా ఇదే హక్కును వినియోగించుకుని హాయిగా ప్రాణాలు కోల్పోయారు. అయితే ఇది మెర్సీ కిల్లింగ్ కాదు, దీని పేరు యుథానాసియా. అంటే ఎవరైనా ఓ వ్యక్తి చాలా రోజులుగా ఓ వ్యాధికి చికిత్స పొందుతున్నా ఎలాంటి మార్పు రాలేదు. అలాంటి పరిస్థితుల్లో బాధితుడు తనకు ట్రీట్మెంట్ ఆపేయాలని విజ్ఞప్తి చేసుకోవచ్చు. ప్రభుత్వ అనుమతితో ఆ వైద్యుడు వెంటనే ఆ వ్యక్తి చికిత్స ఆపేస్తాడు. ఎలాంటి నొప్పి లేకుండా ప్రశాంతంగా కన్నుమూసేందుకు అనుమతి తీసుకోవడమే ఈ యుథనాసియా. ఇప్పుడు డచ్ మాజీ ప్రధాని డ్రైవ్స్ వాన్ చేసింది కూడా అదే. యుథానాసియా అనే పదం గ్రీక్ నుంచి పుట్టింది. ఈయు అంటే మంచి, ఆసియా అంటే మరణం. అంటే నొప్పి లేకుండా ప్రశాంతంగా చనిపోవడం. ఏళ్లపాటు నరకం అనుభవించి వైద్యానికి శరీరం సహకరించలేని స్థితిలో ఉన్నా ఇంకా చికిత్స అందించి ఇబ్బంది పెట్టడాన్ని ఆపేయడం. అయితే ఇందులోనూ చాలా రకాలుంటాయి. బలవంతంగా ఓ డ్రగ్ ఇచ్చి చనిపోయేలా చేయడం, దీన్నే యాక్టివ్ యుథనాసియా అంటారు. ఓ వ్యక్తి వెంటిలేటర్ పై ఉన్నప్పుడు దాన్ని తొలగించేందుకు అనుమతినిచ్చి చనిపోయేందుకు అవకాశం కల్పించడాన్ని పాసివ్ యుథనాసియాగా పిలుస్తారు. బాధితుడు తనంతట తానుగా రిక్వెస్ట్ పెట్టుకుని చనిపోతే వాలంటరీ యుథనాసియాగా పరిగణిస్తారు. ఒక్కోసారి బాధితుడు అపస్మారక స్థితిలోకి వెళ్లిపోతాడు, అచేతనంగా ఉండిపోతాడు. చికిత్స అందించినా బతికే అవకాశాలు తక్కువే అని తెలిసినప్పుడు కుటుంబ సభ్యులు ఆయనకు చనిపోయే అవకాశం ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరుకోవచ్చు. దీన్ని ఇన్వాలంటరీ యుథనాసియా అంటారు. మెర్సీ కిల్లింగ్ లో బాధితుడి జోక్యం ఏమీ ఉండదు. అతని బాధ చూడలేక కుటుంబ సభ్యులే చంపేయాలని కోర్టును వేడుకుంటారు. కానీ వీటిపై ఎన్నో ఏళ్లుగా వాదనలు కొనసాగుతూనే ఉన్నాయి.
కొందరు ఇవేం చట్టాలు అని ప్రశ్నిస్తుంటే ఇంకొందరు అలా నరకం చూసే కన్నా చనిపోవడం మంచిదేగా అని వాదిస్తుంటారు. ఇప్పుడు డచ్ మాజీ ప్రధాని మరణంతో మరోసారి ఇదే డిబేట్ మొదలైంది. Belgium, Canada, Colombia, Ecuador, Luxembourg, Netherlands, New Zealand, Portugal, Spain, ఆస్ట్రేలియాలో యుథనాసియాని చట్టబద్ధం చేశారు. నెదర్లాండ్స్ లో పన్నెండేళ్లలోపు చిన్నారులకు దీన్ని చట్టబద్ధం చేశారు. అయితే కొంతమంది దీన్ని ఆత్మహత్యతో పోల్చుతున్నారు, ఇంకొంతమంది దీన్ని హత్యతో పోల్చుతున్నారు. అందుకే యూకే దీన్ని చట్టబద్ధం చేయలేదు. డ్రైస్ వాన్ ఆక్ట్ పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుంచి పంతొమ్మిది వందల ఎనభై రెండు వరకు ఆయన నెదర్లాండ్ ప్రధానమంత్రిగా పనిచేశారు. క్రిస్టియన్ డెమోక్రటిక్ అప్పీల్ పార్టీ నుంచి వచ్చిన మొదటి ప్రధాని ఆయనే కావడం విశేషం. అయితే రెండు వేల రెండులో నెదర్లాండ్లో కారుణ్య మరణాన్ని చట్టబద్ధం చేశారు. రెండు వేల ఇరవైలో ఆ దేశంలో ఏకంగా ఎనిమిది వేల ఏడు వందల ఇరవై మంది కారుణ్య మరణం పొందారు. అదే ఏడాదిలో పదమూడు జంటలు, రెండు వేల ఇరవై ఒకటిలో పదహారు జంటలు, రెండు వేల ఇరవై రెండులో ఇరవై తొమ్మిది జంటలు కారుణ్య మరణాన్ని ఎంచుకున్నారు. అయితే కారుణ్య మరణం పొందాలనుకునే సదరు వ్యక్తి అనారోగ్య సమస్యలు, బాధల వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని, వీటి నుంచి ఉపశమనం పొందలేకపోతున్నామని వైద్యుని నుంచి సంతకం తీసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాతే ఆయా వ్యక్తులకు ప్రభుత్వం అనుమతిస్తుంది. మరికొన్ని కేసుల్లో ఆ వ్యక్తి నిర్ణయం తీసుకునే పరిస్థితిలో ఉన్నట్లయితే వారి కుటుంబ సభ్యులు ఆ వ్యక్తి నిర్ణయం తీసుకునే పరిస్థితిలో ఉన్నట్లయితే వారి కుటుంబ సభ్యులు కూడా అనుమతితో కూడా కారుణ్య మరణానికి అనుమతిస్తారు. విషపూరిత ఇంజెక్షన్ తీసుకుని వారు ప్రాణాలు విడుస్తారు. అయితే ఇది నెదర్లాండ్లో చట్టబద్ధం చేసిన తర్వాత వీటి మరణాల సంఖ్య పెరిగిపోయిందని ప్రభుత్వ ప్రతినిధి ఒకరు వెల్లడించారు. అయితే డ్రైస్ వాన్ ఆక్ట్ యుజీనాల నిర్ణయం మరోసారి కారుణ్య మరణాలపై చర్చకు కారణమైంది.